ప్రజా సంక్షేమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరప్పు అచ్చెన్నాయుడు అన్నారు పెందుర్తి మండలం గుర్రంపాలెం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో కింజరపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత అభివృద్ది పరుగులు పెడుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గండి బాబ్జీ కోరాడ రాజబాబు స్థానిక నాయకులు సుఖవాసి అజయ్ మరికొంతమంది నాయకులు పాల్గొన్నారు ఒక్కొక్కరు చెప్పే వ్యక్తి చాలా మంత్రులు చేస్తున్నారు ఒక విషయాన్ని టూటిగా చెప్పే అలవాటు చేసుకొని ఆ విషయాన్ని చెప్పగలిగితేనే నాయకుడు లేకపోతే ఆ పదవి ఉన్నా లేకపోయినా ఒకటే అటువంటి వ్యక్తుల్లో అత్య నాయుడు గారు ముందు వరుసలో ఉంటారు సమస్య ఎక్కడ చెప్పినా సమస్య ఆ ఏ ప్రాంతం అయినా ఏ ప్రాంతం అయినా సమస్య చెప్పగానే దేశంలో కాదు ప్రపంచంలో ఎంత పెద్ద స్కామ్ లేదు ఇది కూడా ఒక ఆర్గనైజ్డ్ స్కామ్ ఒక ప్లాన్ ప్రకారం ఎల్లగా ప్రజల యొక్క రక్తాన్ని తాగాలో డెషిని తీసుకున్నటువంటి ఇది స్కామ్ మీ అందరికీ తెలుసు డే వన్ నుంచి ఇది చాలా తప్పు ప్రభుత్వం షాపులు నడపకూడదు ప్రభుత్వం షాపులు పెట్టకూడదు దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది అవినీతి జరుగుతుందని చెప్పినా మేము చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టి ఆర్గనైజర్గా చేశారు రెండు మాసాల నుంచి మీరు చూస్తారు మాట ఈరోజు మొత్తం బండారం అంతా ఏదో ప్రతిపక్ష మీద లేకపోతే ఇంకొకరి మీద కక్షగట్టి చేసింది కాదు ఒక ఎంక్వైరీ చేస్తే అన్ని వివరాలు ఏ విధంగా స్కామ్ జరిగింది ఎక్కడెక్కడి నుంచి ఎంత డబ్బులు వచ్చాయి ఎవరి ద్వారా వచ్చాయి ఎవరికి జరిగాయి ఎవరికి చేరాయి అనేది స్పష్టంగా బయటపడింది ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యారు ఆంధ్రప్రదేశ్లో కాదు ఈ దేశంలో ఈ లెక్కర స్కామ్లో ఏ దారి చూసినా సరే దారులన్నీ కూడా తాడేపెలు వైపే కనిపిస్తున్నా తప్పనిసరిగా తప్పు చేసేవాళ్ళు చేసే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది ఈ డబ్బుని రికవరీ చేసి మళ్ళీ ప్రజలకు ఇచ్చే బాధ్యతకి ప్రభుత్వం తీసుకుంటుంది